ఆంధ్రప్రదేశ్లోనూ కూడా అవే స్టాండర్డ్స్ పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదం కింద బెస్ట్ పెర్ఫామ్ చేసినటువంటి districts in terms of municipalities అయితేనేమి, లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి రూరల్ ఏరియా అయితేనేమి, బెస్ట్ పెర్ఫార్మ్ చేసినటువంటి వారికి అవార్డ్స్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. ప్రకాశం డిస్టిక్కి సంబంధించి రాష్ట్ర స్థాయిలో మనకి మూడు అవార్డ్స్ రావడం జరిగింది. అందులో స్వచ్ఛ గ్రామ పంచాయత్ ఆర్ఎల్పురం చీమకుర్తి మండలంలో వారికి వచ్చింది. తర్వాత స్వచ్ఛ హాస్పిటల్స్ సిహెచ్సిస్ చీమకుర్తి ఆ హాస్పిటల్కి వచ్చింది. స్వచ్ఛ ఎస్ఎల్ఎఫ్స్ వీరబ్రహ్మేంద్ర మహిళా సమాఖ్య వాళ్ళు కనిగిరి కనిగిరి వారికి ఈ అవార్డు రావడం జరిగింది. ఈ మూడు మనకి స్టేట్లో స్టేట్ అవార్డ్స్ వచ్చినాయి. అండ్ డిస్టిక్ అవార్డ్స్ ఆల్మోస్ట్ మనకి ఫార్టీ నైన్ అవార్డ్స్ వచ్చినాయి. మన జిల్లాకి మూడు స్టేట్ అవార్డ్స్ రావడం, నలభై తొమ్మిది డిస్టిక్ అవార్డు రావడం, ఇదంతా కూడా వారికి ఆ గౌరవం అంతా కూడా వారికే చెందుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా అవార్డులు రావడానికి కష్టపడిన కార్మికులకి, కోఆపరేట్ చేసినటువంటి ప్రజలందరికీ, తర్వాత ఈ దీని ముందుండి నడిపించినటువంటి అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.